వీక్షకులు నమస్కారం. ఈ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం ఈ సెప్టెంబర్ నెల 7వ తారీఖు ఆదివారం భాద్రపద పౌర్ణిమ రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉంది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశమంతటా కూడా కనిపిస్తుంది. ఈ గ్రహణం కుంభరాశిలో శతభిషం మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో సంభవించడం చేత కుంభరాశి జాతకులు అలాగే శతభిషం పూర్వభాద్ర నక్షత్రముల వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండాల్సి ఉంటుంది. ఈ గ్రహణ ప్రారంభకాలం రాత్రి 9:50, మధ్యకాలం రాత్రి 11:41 వరకు, మోక్షకాలం రాత్రి 1:31 పాటు ఉంటుంది. ఆద్యంత పుణ్యకాలం 3:41 పాటు ఉంటుంది. పౌర్ణిమకు సంబంధించినటువంటి శ్రాద్ధాదులు మధ్యాహ్నం 1:30 లోపే నిర్వర్తించుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు రాత్రికి భోజనం చేయకూడదు. గ్రహణానంతరము శతభిషం పూర్వభాద్ర నక్షత్రముల వారు అలాగే కుంభరాశి వారు పాలు, బియ్యము, వెండి నాగా పడిగా అలాగే చంద్రబింబము దక్షిణ సహితంగా దానం చేసి శాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక గ్రహణ కాలంలో గురూపదేశం పొందిన సాధకులు, భక్తులు మంత్ర పురస్చరణ చేయడము, భగవన్నామ స్మరణ చేయడము ద్వారా విశేష ఫలితాన్ని పొందగలుగుతారు. మామూలు రోజుల్లో చేసే అనుష్ఠానం కన్నా గ్రహణ కాలంలో చేసేటువంటి అనుష్ఠానం అనేక రెట్ల అధిక ఫలాన్ని ఇస్తుంది. కనుక సాధకులు ఈ గ్రహణ సమయాన్ని సద్వినియోగం చేసుకోవలసి ఉంటుంది. ఇది ఎప్పుడో కాదు, ఈ నెల సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం భాద్రపద పౌర్ణిమ రాత్రి. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.